Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మీకు మినుముల చింతపండు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను అండి. మా నెల్లూరు స్పెషల్ మినుముల చింతపండు పచ్చడి. దానికోసం ఫస్ట్ అయితే బాణలు పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. దానికోసం ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను చూడండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే వేసుకోవాలండి ఎండుమిరపకాయలు, ఎందుకంటే మనము చింతపండు తర్వాత మినప్పప్పు కొంచెం బెల్లము అయితే యాడ్ చేస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. స్పైసీగా కొంచెము తీయ తీయగా అట్లా అయితే ఉంటుంది, పుల్ల పుల్లగా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయని ఈ విధంగా అయితే సపరేట్గా వేయించుకొని, ఇంకైతే నూనె ఆల్రెడీ మిగిలి ఉంటుంది కదా, ఎండుమిరపకాయలని పక్కన పెట్టుకొని అదే నూనెలో కొంచెం అయితే ఆవాలు అయితే వేసుకోవాలండి. ఆవాలు వేసుకున్న తర్వాత ఆవాలు వేగిన తర్వాత కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంగువ అయితే మిస్ చేయొద్దు. ఇక్కడ ఆవాలు చిటపట అన్న తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇంకా మినప్పప్పు అయితే వేసుకోవాలండి. కొంచెం చూడండి, ఇందాక మినప్పప్పు క్వాంటిటీ చూపించాను కదా, ఈ విధంగా ఇంతే చాలు క్వాంటిటీ మినప్పప్పు. ఇదైతే బాగా మినప్పప్పు మనము దోరగా అయితే వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు మంచిగా మినప్పప్పు కూడా మంచి మా వాసన అయితే వస్తుంది కదా, ఆ విధంగా మనం మినప్పప్పునైతే వేయించుకోవాలి. ఇంకా ఈ విధంగా మినప్పప్పు వేగిన తర్వాత మనం ఇంకొంచెం చింతపండు అయితే ఈ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. ఎంత తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇంత మినప్పప్పుకి ఇంతగా చింతపండు, ఇంకా కొంచెం దీన్ని తగ్గించినా పర్వాలేదు, కొంచెం పుల్లగా కావాలంటే ఇంకో ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే సపరేట్గా ఇంకా ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇక చింతపండు ఇంకా ఎండుమిరపకాయలు, ఇంకా తర్వాత కొంచెం బెల్లం అది మినప్పప్పు వేయించుకున్నాం. ఇక్కడైతే బెల్లం పౌడర్ అయితే పక్కన పెట్టుకున్నాము. ఇంకైతే మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా ఎండుమిరపకాయలు, తర్వాత మనకి ఇంకా చింతపండు, నేనైతే కొంచెం తగ్గించాను చింతపండు. తర్వాత ఇంకా మనకి రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇంకా మనం మినపప్పు అయితే వేయించుకున్నాం కదా, అదంతా కూడాను దీంట్లో అయితే వేసేసుకోవాలండి. ఇంకా ఇదిగోండి, ఇంకా మనము బాగా మిక్సీకి అయితే తిప్పుకోవాలి. ఇంకా రోట్లో దంచుకుంటే కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సరే, ఇంక ఇక్కడ తర్వాత మిక్సీ ఒక బెల్ల పౌడర్ అయితే వేసాను దీంట్లో. తర్వాత ఇంకొకసారి మిక్సీకి పట్టుకోవాలి. ఈ విధంగా మినుముల చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే please like, share, subscribe. Bye.